నాటకం చూడు. ఓ అక్క, ఓ చెల్లి, ఓ అన్న, ఓ తమ్మి, అవో అవో నాటకం దేకో, అవో అవో నాటకం దేకో. నాటకమన్నా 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 అరే రే రే నాటకమన్నా జీవితమంటే నాటకమన్నా అన్నా నాటకమన్నా అరే రే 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 నాటకం జీవితం అంటే నాటకమన్నా నాటకం నాటకమన్నా అరే రే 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 నాటకమన్నా జీవితం అంటే నాటకం నాటకమన్నా నాటకం అరే రే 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 చూడు చూడు జోహార్
అందుమూలంగా యావత్ ప్రజానికానికి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు గద్దర్ వర్ధంతి సందర్భంగా మన జాతీయ కళావేదిక
జోహార్ గద్దరన్న.
జోహార్.
మన జాతీయ కళావేదిక రవీంద్ర భారతిలో gaddar foundation మరియు క్రేజీ థియేటర్ వారి సంయుక్త నిర్వహణలో మాదక ద్రవ్యాల ప్రభావం, సోషల్ మీడియా వ్యసనం, బెట్టింగ్ యాప్ల ద్వారా జరిగే నష్టాలను, అనర్థాలను వివరిస్తూ నాటకాన్ని ప్రదర్శిస్తున్నాము. కావున మీరందరూ వచ్చే మా నాటకాన్ని వీక్షించే మా నాటకాన్ని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాము.
అరే రే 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 రే, ఏమైందా నీళ్ళకి ఇట్లా పడిపోలేదన్నా? అరే తమ్మి నువ్వు ఉన్నారా? ఛీ, గంజాయి వాసన. ఓ అన్నా, ఇలా పరిస్థితి ఏందన్నా?
ఏం చెప్తామన్నా, అమ్మాయి మాట చెప్తే వినరు, రోడ్ల మీద తాగి పండి పొర్రాడుతూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ గంజి నీళ్ళ బ్రతకంటే గంజాయి తాగి సస్తు.
అయ్యో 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 అయ్యో, కాలేజ్ వయసు పోరగాళ్ళంతా గిన్నే ఉన్నారు. ఇలా సంగతి ఎవడు చెప్పాలి? అరే మా ఇంటి పక్క కూడా గడ్డపాల కూడా గిన్నే ఉన్నాడు. ఓ అన్నా నువ్వు చెప్తావా? ఓ అన్నా, ఓ అన్నా ఇటు చూడన్నా, ఇలా కథ ఏందో జర చెప్పు.
ఆ గది గట్లడుగు గప్పటి చూస్తున్నా ఎవడు అడుగుడా అని. ఇగో గీళ్ళ ముచ్చటేందో, గీ చూసేటోళ్ళ ముచ్చటేందో, గీ సమాజం కథేందో ఇక నేను చెప్తా ఇనుకోరి.
చెప్పు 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 చెప్పు.
మత్తైపోరా.
మత్తైపోయి లోకాలన్నీ ఏలేసైరా, మత్తైపోరా నువ్వు సిత్తైపోరా, మత్తైపోయి లోకాలన్నీ ఏలేసైరా. వీడు కావాలా నీకు శ్రూము కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పరు కన్నా. వీడు కావాలా నీకు కొకైన్ కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పరు కన్నా. కళ్ళు కావాలా నీకు మందు కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పరు కన్నా.
వీడు కొకేను, గ్రీను, శ్రూము, కళ్ళు, మందు. ఏ అబ్బా పేర్లు ఏంటంటేనే మత్తు ఎక్కుతుంది కదా. కానీ ఇవన్నీ కొనాలంటే మస్తు పైసలు అవుతాయి. మరి పైసలు ఏడున్నాయి? అన్న నీతానున్నాయా పైసలు? నీతానా? ఏ అబ్బా పైసలు ఎట్లరా? అరే నాకు ఒక మంచి ఉపాయం వచ్చిందిరా. పైసలు కావాలంటే మనం ఒక పని చేయాలి. ఏ నీ అవ్వ పని అంటే పనికొచ్చే పని కదరా, పనికి మళ్ళుడా, పనికి రాని పని. పైసలు కావాలంటే మనం ఏం చేయాలి చెప్పన్నా? చెప్పన్నా? దొంగతనం చేద్దాం, లంగతనం చేద్దాం. ఇగో వీళ్ళందరి దగ్గర దోసుకుందాం. వీళ్ళందరి దగ్గర మస్తు పైసలు ఉంటాయి.
హలో, నార్కోటిక్స్ బ్యూరో నుంచి డ్రగ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. మీ పిల్లలు మాదక ద్రవ్యాలు అధికంగా తీసుకోవడం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోయారు. వాళ్ళ శవాల్ని గాంధీ హాస్పిటల్ మార్చురీకి తరలిస్తున్నాం. వచ్చి మీ పిల్లల శవాల్ని కలెక్ట్ చేసుకోండి. చూశారు కదా మిత్రులారా, డ్రగ్స్ తీసుకోవడం వల్ల వీళ్ళ జీవితాలు ఎలా నాశనం అయ్యాయో. మీరు ఆ తప్పు చేయకండి, చేయనీకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎందరో విద్యార్థులు తల్లిదండ్రులకు దూరం అవుతున్నారు, ఎంతోమంది యువత చదువులు మానేస్తున్నారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల మన దేశంలో క్రైమ్ రేట్ అమాంతం పెరిగిపోతుంది. ఇలాంటి పనులు చేసే వాళ్ళని మీరే ఆపాలి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎక్కడ కనిపించినా నార్కోటిక్స్ బ్యూరోకి ఇన్ఫార్మ్ చేయండి. సరే, డ్రగ్స్ తీసుకుంటే ఏం జరిగిందో చూశారు. సోషల్ మీడియాలో జరిగే మోసాలు, సోషల్ మీడియాలో జరిగే క్రైములు, సైబర్ క్రైములు, హనీ ట్రాపులు ఇలాంటివి ఎలా ఉంటాయో ఒకసారి చూసి తెలుసుకుందామా? మరి మొదటండి తానానా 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 తనానా తానానా నానానా తానానా తనానా. నా నెంబర్ నీకిస్తా, నీ నెంబర్ నాకు ఇస్తావా? నాకొక్క హెల్ప్ కావాలి, ఫోన్ పే నువ్వు చేస్తావా? నువ్వు అడిగితే అసలు ఇవ్వనా, నా గుండె కోసి చేతికి ఇవ్వనా? అవి ఇవి కోసుకోకులే, ఓ ఐదు వేలు ఇస్తే చాలులే, సెండ్ చేశాను చూసావా, ఇక మొదలెడదామా? అమ్మని బ్లాక్ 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 బ్లాక్. అరే అరే బ్లాక్ చేసింది.
అరే ఐదు వేలు కొట్టించుకొని బ్లాక్ చేసింది ఇది. అరే ఆగురా, అదే ఫోన్ చేస్తుంది.
ఎత్తురా మరి.
హలో, ఏ ఎవడు నువ్వు మొన్న నా పోరికి ఫోన్?
హలో, ఏ పోరీ లేదు గిరి లేదు, నేనేరా మాట్లాడింది.
అంటే నేను పంపించిన ఐదు వేలు
నాకేరా, కానీ అవే కాదు, నాకు ఇంకా యాభై వేలు కావాలి.
ఇంకా యాభై వేలా?
ఏ నా కొడుకా, చెప్పేది జాగ్రత్త విను. నువ్వు నాకు పది నిమిషాల్లో యాభై పంపలేదనుకో, నీ న్యూడ్ వీడియోలు ఫోటోలన్నీ సోషల్ మీడియాలో పెట్టి నిన్ను వైరల్ చేస్తా, గుర్తుపెట్టుకో. నీకు పదే పది నిమిషాలు టైం ఇస్తున్నా.
హలో హలో హలో,
ఏమైందిరా?
అరే ఆడెవడో నన్ను మోసం చేసిండ్రా. నేను పంపించిన ఐదు వేలు తీసుకోండు, అదే కదా నాకు ఇంకా యాభై వేలు కావాలంటుండ్రా. పంపించకపోతే నా న్యూడ్ వీడియోలు ఫోటోలు అన్ని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా అంటుండ్రా. అవి గిట్ట మా అబ్బాయి చూసారంటే నన్ను చంపి పొంద పెడతారు. ఈ అబ్బాయిలు చంపకముందు నేనే చస్తారా?
సచ్చుడెందుకురా?
అరే మరి నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఇదంతా సోషల్ మీడియా స్కామ్
స్కామా? మరి ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఏం చేద్దాం ఇంద్ర, నడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇద్దాం, నడు.
పా.
చూశారు కదా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే భయపడకండి, ప్యానిక్ అవ్వకండి. మన రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన cyber help line number one nine three జీరోకి కాల్ చేయండి, రిపోర్ట్ చేయండి, మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకోండి. డ్రగ్స్ తీసుకుంటే జీవితాలు ఎలా నాశనం అయ్యాయో చూసాము, సైబర్ మోసాల్లో అలాగే హనీ ట్రాపుల్లో ఇరుక్కుంటే జీవితం ఎలా నష్టపోయారో చూసాము. ఇంతటితోటి మాత్రం అయిపోయింది, వెళ్ళిపోదామని మాత్రం అనుకోకండి. దీనికంటే ఇంకా పెద్ద విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. మరి అదేంటో మీకు తెలుసా? తెలుసా? తెలీదా? సరే, అదేంటో మీకు తెలియదు కాబట్టి ఆ విషయం మిమ్మల్ని ఆశ పెడుతుంది, ఆ ఆశ మీతో పెట్టిస్తుంది. ఒక్కవేళ ఒకవేళ ఓ అన్నా చక్కగా వీడియో తీస్తున్నావు కానీ చెప్పేది నేను ఒకసారి, ఓ అక్క మీరైనా కానీ బావగారితో ఒకసారి చెప్పండి ఇలాంటి పనులకు దూరం ఉండమని. ఓ తమ్ముడు ఇంట్రా డిగ్రీయా? ఓ పర్లేదు, మీసాలు వచ్చినాయి, డిగ్రీయే నీకు చెప్తున్నా. అది మీరు మీరుగా నమ్మారే అనుకోండి, దాన్ని మిమ్మల్ని ఆశ పెడుతుంది, ఆ ఆశ మీతో పెట్టిస్తుంది. ఒకవేళ మీలో ఎవరైనా కానీ ఆశ పడ్డారే అనుకోండి, మిమ్మల్ని అందరినీ నిలువెత్తున ముంచేస్తుంది. ముంచడమే కాదండి, ఉన్న ఇంటికలు కూడా రాలిపోతాయి. మీరు కానీ ఈ ఒక్కసారి నా మాట విన్నారంటే మీ కళ్ళకు కట్టినట్టు ఇందాక చూపించినట్టు మేమే మళ్ళీ వచ్చి చెప్పేస్తాం. మీకు ఓకేనా? మరి ఇంకోసారి వచ్చి చెప్పేద్దామా? మరి లేట్ ఎందుకు, వచ్చేయండి.
మాట వినాలి గురుడా, మాట వినాలి. అన్నలు చెప్పిన మాట వినాలి, మాట వినాలి గురుడా, మాట వినాలి. అన్నలు చెప్పిన మాట వినాలి, మాట వినాలి గురుడా, మాట వినాలి. మాట విని యాపుల్లో బెట్టింగ్ వేయాలి. మాట వినాలి గురుడా, మాట వినాలి. మాట విని యాపుల్లో బెట్టింగ్ వేయాలి.
ఆ, ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది మీరు అందరు నాకు ఏం చెప్తారు. ఇప్పుడు మనకు పైసలు కావాలంటే ఏం చేయాలో తెలుసా? ఆ హీరో చెప్పినట్టు, హీరోయిన్ చెప్పినట్టు, ఆ యూట్యూబర్ చెప్పినట్టు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినట్టు అలా బయోలా లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే పైసలే పైసలు. ఐదు వేలు పెడితే పదివేలు, పదివేలు పెడితే ఇరవై వేలు, ఇరవై వేలు పెడితే నలభై వేలు. ఇక పైసలు మీద పోసుకోరి. వచ్చాను.
లక్షను అప్పు తెచ్చి డబ్బాలో బెట్టింగ్ వేస్తే, కొడితే నువ్వు కొండెక్కి ఆకాశంలో తేలుతావు. కొడితే నువ్వు కొండెక్కి ఆకాశంలో తేలుతావు.
ఆ పడే వాడెవడో హీరో చెప్పాడని, ఇదెవరో హీరోయిన్ చెప్పిందని, వాడెవడో యూట్యూబర్ చెప్పాడని, వీడెవడో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడని నా కాలేజీ ఫీజు, మా అయ్య ఇచ్చిన పైసలు, నా పాకెట్ మనీ, మా అత్తగారు ఇచ్చిన కట్నం మొత్తం తీసుకొచ్చి బెట్టింగ్లో పెట్టినా. ఏంద్రా వచ్చేది, మొత్తం పీకిన నా వల్ల కాదు, నేను చచ్చిపోతా.
అందుకే మాట వినొద్దు గురుడా, మాట వినొద్దు, వాడెవడో చెప్పిండని మాట వినొద్దు, మాట వినొద్దు గురుడా, మాట వినొద్దు, వాడెవడో చెప్పిండని మాట వినొద్దు. ఏయ్, మోసపోవద్దు నువ్వు మునిగిపోవద్దు, బెట్టింగేసి అమ్మాయిలకు దూరం అవ్వద్దు, మోసపోవద్దు నువ్వు మునిగిపోవద్దు, బెట్టింగేసి అమ్మాయిలకు దూరం అవ్వద్దు.
అరే ఇప్పుడు ఏం చేయమంటావు అన్న? మళ్ళీ అప్పు తీసుకొచ్చి బెట్టింగ్ వేయాలా?
ఇప్పుడు చెప్పింది తమ్మికి అర్థం కాలేదనుకుంటా. ఈ ట్రారా నీ తల మీద నా టోపీ, పైసలు నీకు రానా వచ్చు, పైసలు నీకు రానా వచ్చు, బెట్టింగ్ ఓడిపోతే, నువ్వు బెట్టింగ్ ఓడిపోతే, బెట్టింగ్ ఓడిపోతే, నువ్వు బెట్టింగ్ ఓడిపోతే ఇల్లు కొల్ల వల్లు కొల్ల జీవితమే కొల్ల కొల్ల, ఇల్లు కొల్ల వల్లు కొల్ల జీవితమే కొల్ల కొల్ల.
అందుకే బెట్టింగ్ వేయొద్దు తమ్మి, బెట్టింగ్ వేయొద్దు, సుఖంగా ఉన్న జీవితాన్ని ఆగలబెట్టొద్దు. బెట్టింగ్ వేయొద్దు తమ్మి, బెట్టింగ్ వేయొద్దు, సుఖంగా ఉన్న జీవితాన్ని ఆగలబెట్టొద్దు. ఏయ్, మోసపోవద్దు నువ్వు.
వెయ్యొద్దు వెయ్యొద్దు పడద్దు పడద్దు వెయ్యొద్దు వెయ్యొద్దు. అబ్బో నడుము విరిగిందిరా నాయన. అందుకే మీరు కూడా బెట్టింగ్ వేస్తే ఇలా గోతిలో పడతారు. ఇలాంటి పనులు చేయకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎంతోమంది జీవితాలు నష్టపోతున్నారు చూసాము. సోషల్ మీడియా క్రైముల్లో, హనీ ట్రాపుల్లో చిక్కుని ఎందరో యువత ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారండి, చూసాము. బెట్టింగ్ వేయడం వల్ల మీ ఇల్లు, డబ్బు, నగలు ఎన్నో తాకట్టు పెట్టుకొని వాళ్ళ జీవితాల్ని బలి చేసుకుంటున్నారు. ఇలాంటి వ్యసనాలకు మీరు దూరంగా ఉండాలి. ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నా చేయొద్దని చెప్పండి. అది మన ధర్మం. Say no to drugs, don't play bettings, don't get trapped in honey traps.
మన జీవితం మన చేతుల్లోనే ఉంది. వ్యసనాలకు పోయి దాన్ని నాశనం చేసుకోకండి.
కాసుల కకృతి పడి జీవితాలను బలి చేయకండి, చేసుకోకండి.
చెడు వ్యసనాలకు బానిసై మీ కుటుంబాన్ని రోడ్డున పడేస్తారా, లేదా చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతారా? మీ జీవితం మీ చేతిలోనే ఉంది.
సరదాగా మొదలవుతుంది, వ్యసనంగా మారుతుంది. జాగ్రత్త.
జీవితాన్ని నాశనం చేసే పౌడర్ వద్దు మనకి. జీవితంలో వెలుగునిచ్చే విద్య కావాలి మనకి.
డ్రగ్స్ వ్యసనాన్ని జయించండి, మీ జీవితంలో విజేతలవ్వండి.
ఇల్లీగల్ యాప్స్ ప్రమోట్ చేసే వారిపై ప్రభుత్వ నిఘా ఎల్లప్పుడూ ఉంటుంది. జాగ్రత్త.
డ్రగ్స్ బానిసలు అవ్వకండి, మీ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకండి.
డ్రగ్స్ తీసుకోకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి. సోషల్ మీడియా వ్యసనాలకు పోయి హనీ ట్రాప్లకు గురవకండి. ఒకవేళ గురైనచో వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. వాళ్ళెవరో చెప్పారని వీళ్ళెవరో చెప్పారని బెట్టింగ్లు వేయకండి. వేసి మీ జీవితాలను నాశనం చేసుకోకండి.
అట్లే లేవండి అన్న, అట్లే లేవండి. Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లండి. సో ఈ స్కిట్ని డైరెక్షన్ చేసినటువంటి అజయ్ వేదిక మీదకి రావాలి. సూర్యమన్న ఒక్క ఫోటో, gaddar foundation ప్రధాన
జోహార్ గద్దరన్నకు.
సూర్యమన్న ఒక్క ఫోటో. తర్వాత వెంటనే గద్దరన్న పాట, గద్దరన్న నీ పాట అనే అంశం మీద ఒక అద్భుతమైన డ్యాన్స్.